jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. నూనె బిడ్డలు 100 వరాలు ఇచ్చినా దొరకరంటారు. చంటి పిల్లలకు ఒంటి నిండా నూనెతో మర్దన చేస్తారు ఎందుకు? ఒంటి నిండా నూనె రాస్తారు శరీరానికి ఎందుకు? ఒళ్ళు పగలకుండా నాజూగ్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, అందుకే రాస్తాం కదా. మరి పెద్దవాళ్ళకి మనకి వద్దా? నాజూకుతనం ఉండాలిగా, నిగారింపు ఉండాలిగా, మనము ఉండాలిగా, మరి వద్దా? పెద్దవాళ్ళం కూడా ముఖానికి ఒంటి నిండా నూనె రాసుకుంటూ ఉండాలి. ఒళ్ళు నాజుగ్గా ఉంటుంది, పగిలిపోకుండా ఉంటుంది, కాంతివంతంగా కూడా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. శరీరం మీద ఇలా చేయి వేస్తే జారిపోతుంది. ఇదేంట్రా బాబు ఇలా జారిపోతుంది వీళ్ళ శరీరం మీద చేయి వేస్తే అని అనుకుంటారు. మరి కడుపులోకి కూడా ఉండాలిగా, అలానే పై పైనే కాదు కడుపులోకి కూడా ఉండాలి. కడుపులో పడే నూనె పదార్థాల ఆహారం ఏంటో తెలిసినా ఎండు కొబ్బరి, తెల్ల నువ్వుపప్పు, తెలగపిండి. ఇట్లాంటి నూనె పదార్థాలు తిన్నామంటే అవి లోపలికి వెళ్ళి ఒళ్ళు నాజుగ్గా తయారవుతుందన్నమాట. ఏ కాలంలోనైనా ఒళ్ళు పగలదు, ఆరోగ్యంగా ఉంటుంది. జుట్టు కూడా చాలా పొడవుగా పెరిగిపోతుంది, నిగారింపుగా ఉంటుంది. ఒళ్ళు రాయిలా గట్టిగా బలంగా తయారవుతుంది. మనం చీకట్లో బయటికి వెళ్ళేటప్పుడు కూడా మన శరీరంలోంచి కాంతి వచ్చేస్తుంది, మన మొహం వెలిగిపోతుంది, గ్లో వచ్చేస్తుంది. ఇదేంట్రా బాబు వీళ్ళ మొహాలు, వీళ్ళ శరీరం చూస్తుంటే ఇంతేంటి వెలుగు వచ్చేస్తుంది, వాళ్ళ మొహాలు గ్లో వస్తుంది వాళ్ళ మొహాల్లోంచి అనుకుంటారు చాలామంది. మనము కూడా అందరూ కూడా వెర్రి చూపులు చూస్తూ ఉంటారు మన మొహం వైపు, మన వైపు. ఇదేంట్రా బాబు నా వైపేనా ఇవి వెర్రి చూపులు చూస్తున్నారేంట్రా అనుకుంటాం. ఎందుకో తెలుసా? మనం అందంగా ఉన్నామని వాళ్ళకి అక్కసు, కుళ్ళు. ఏమిటి వీళ్ళ మొహంలో అంత కాంతి వచ్చేస్తుంది, గ్లో వచ్చేస్తుంది, శరీరం మెరుస్తోంది, నాజూగ్గా ఉంటుంది వీళ్ళ శరీరం. ఈ చీకట్లో ఈ వెలుగేంటి, దారి పొడుగునా ఇలా మన ఒంట్లోంచి గ్లోయింగ్ కాంతి వచ్చేస్తుంది. మన మొహాలు చూసుకుంటూ కూర్చుంటారు అంతమంది. అలా వాళ్ళ అక్కసు ఇలా వచ్చింది, వీళ్ళ శరీరం ఎందుకు ఇలా వెలిగిపోతుంది, ముఖం గ్లో ఎందుకు ఇలా ఇంత దీనిగా వచ్చేస్తుందా అని అనుకుంటారు. మనం చెప్తామేంటి ఈ రహస్యం చెప్పంగా, దీనికి కారణం ఏంటో తెలిసినా ఈ నూనె పదార్థాలు తిన్నాం కదూ, ఈ వెండు కొబ్బరి, తెల్ల నువ్వుపప్పు, తెలగపిండి తిన్నాం కదూ, అందుకే మన మొహంలో నుంచి ఆ గ్లో వచ్చేస్తుంది, కాంతి వచ్చేస్తుంది, మన శరీరం మెలమెల మెరిసి పడిపోతుంది, ఇలాగ జారిపోతూ ఉంటుంది, మృదువుగా తయారవుతుంది, చంద్రబింబంలా వెలిగిపోతున్నారా బాబు అనుకుంటారు అందరూ కూడా. ఇదే కారణం. అందుకే వెండి కొబ్బరి, తెల్ల నువ్వుపప్పు ఇవి తినాలి, తెలగపిండి ఇవి తినాలన్నమాట. తిని ఆరోగ్యంగా ఉంటాము, గ్లో వస్తుంది. jai srimannarayana. నమస్తే.